బిజెపి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విడుదల చేసిన ప్రకటన. బిజెపి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ఆగస్టు 5, 6, 7 తేదీల్లో పెద్దపల్లి, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. ఆగస్టు 5వ తేదీ ఉదయం సుల్తానాబాద్, పెద్దపల్లి జిల్లాలో పర్యటన ప్రారంభించనున్నారు. ఉదయం 9:30 స్వాగతం పలకనున్నారు. ఉదయం 10:30 పెద్దపల్లి జిల్లా కార్యకర్తల సమావేశంలో పెద్దపల్లిలో కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ సమావేశంలో న్యాయవాదులు, డాక్టర్లు, వివిధ రంగాల్లో సేవలందిస్తున్న మేధావులు తదితరులు పాల్గొన్నారు. మధ్యాహ్నం 2:30 మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో రైతులు, బీజేపీ నాయకులు స్వాగతం పలుకుతారు. అనంతరం లక్షెట్టిపేటలో జరిగే రైతు సమావేశంలో మాట్లాడతారు. మధ్యాహ్నం 4 గంటలకు మంచిర్యాలలో కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలుకుతారు. అనంతరం డాక్టర్లు, న్యాయవాదులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొనే జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగిస్తారు. సాయంత్రం 6 గంటలకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ చేరుకుంటారు.
Congress party has no real intention of holding the local body elections with the new reservations. They do not want to give any BC reservations, so therefore they are trying to enact this drama in Delhi. I am sure that the people of Telangana will understand the game plan of Congress party. We do not know what is the ordinance copy sent to the governor, and we are also told that they have written the ordinance copy to the President of India, copy marked by the state government itself. It happens anywhere in the country. The state government marking the copy to the President of India in the ordinance copy, and ordinance releasing is the prerogative of the governor. So these people are trying to mislead the people of Telangana. One, they are trying to introduce 10% Muslim reservations in the 42% reservations, thereby causing 10% loss to the original BCs in the list. So BJP is objecting to it. The government has no answer for it. They don't clear this answer and try to blame the central government. I think this is Congress has done too much for the country. They have done a lot of damage to the country, and these type of gimmicks by the Congress party now anymore will not be taken by the people of Telangana or people of this country. బీసీల రిజర్వేషన్స్ పైన కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అంశాన్ని ఢిల్లీ తీసుకుపోతా ఉన్నారు. ఢిల్లీ రైల్ యాత్రలో ఈరోజు చేస్తున్నటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో, ఇది భారతీయ జనతా పార్టీ భావించేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, దాన్ని ఇవ్వాలని ఇష్టం లేదు.
అందుకే వాళ్ళు ఏం చేశారు, 42% బిల్ పెట్టినప్పుడు 10% ముస్లిమ్స్కి ఇస్తానని చెప్పలే. ఇప్పుడు ఆర్డినెన్స్ను కూడా వాళ్ళే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు మార్క్ చేశారు. ఎవరు చేయాలి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మార్క్? అవసరం పడితే గవర్నర్ చేసుకుంటారు. మీరెవరు ఇవ్వడానికి గవర్నర్ ఆఫ్ ఇండియాకు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు కాపీ? సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక నాటకాలు. ఈరోజు ఢిల్లీలో, Hyderabad లో చేసిన నాటకాలు సరిపోక ఇప్పుడు ఢిల్లీలో పోయి నాటకం చేస్తున్నారు. బీసీలకు చిత్తశుద్ధి ఇచ్చేటువంటి చిత్తశుద్ధి ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే 42% యాజ్ it ఈస్గా మీరు అనౌన్స్ చేయండి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మీకు మద్దతు పలుకుతుంది. అందులో 10% రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇచ్చేసి మీరు 10% బీసీలకు అన్యాయం చేస్తున్న విషయాన్ని మీకు గుర్తుందా? అది కాదా? నిజం కాదా? ఇవన్నీ మీరు ఆన్సర్ చేయకుండా, జవాబు చేయకుండా బీజేపీ అడ్డుకుంటుందని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసే ఇప్పుడు తెలంగాణ బీసీలు కానీ దేశంలో ఉన్న బీసీలు కానీ ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక మాటలు వినడానికి సిద్ధంగా లేరు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన బిల్లుని మేము బీజేపీ ఫుల్ సమర్థించింది. మీరు 42% డిక్లరేషన్ మీరే చెప్పారు కామారెడ్డిలో. ఇప్పుడు మీ బాధ్యత అని మేము పదే పదే చెప్తా ఉన్నాము. మీకు ఎలక్షన్స్ పెట్టేయాలని లేదు, ఎలక్షన్స్ పోస్ట్పోన్ చేయాలని ఉంది. ఒకవేళ ఎలక్షన్స్ పెడితే కూడా ఈ 42% కాకుండా పాత రిజర్వేషన్లోనే పెట్టించారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకున్న మనసులో మాట అది. వాళ్ళు కాబట్టే ఇవన్నీ నాటకాలు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. ఇవన్నీ కూడా తెలంగాణ ఓబీసీలని తప్పుదారు పట్టిస్తుంది అనేటటువంటిగా భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది.